కరూరులో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనని కమల్ హాసన్ అయితే పర్యటించడం జరిగింది. అక్కడ ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. అంతకుముందు కుటుంబ సభ్యులు కూడా పరామర్శించడం జరిగింది. అయితే అక్కడ మాట్లాడినటువంటి కమల్ హాసన్ దీనికి ప్రధాన బాధ్యులు మాత్రం నిర్వాహకులే, ఇందులో విజయ్ది ఆ నిర్వాహకులది తప్పుంది, కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా బాధితులందరికీ అలాగే జాతికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండే విధంగా చూసుకోవాలంటూ కమల్ హాసన్ అయితే నిన్న మీడియాతో మాట్లాడడం జరిగింది. దాని గురించి విజయ్ ఇంకా స్పందించలేదు. కానీ విజయ్కి డైరెక్ట్గానే కౌంటర్ వేశాడు. అంటే వాస్తవానికి విజయ్, కమల్ హాసన్ వీళ్ళందరూ ఒకటే, జాతీయ భావజాలం అస్సలు ఉండదు వీళ్ళలో. కానీ తమిళనాడుకు వచ్చేసరికి మాత్రం నిజంగా తమిళనాడు ప్రాంతంలో వీళ్ళు ఒక విధంగా కట్టుబడి ఉంటారు తమిళనాడుకి మాత్రమే. అంటే విశ్వనటులే కాని పేరుకి విశ్వానికి సంబంధించి వీళ్ళు ఒక్కటి వీళ్ళ ఆలోచన ఉండదు, ఒక్క సిద్ధాంతం ఉండదు, అంత పెరియార్ సిద్ధాంతంతో ఉంటాయి. కాకపోతే విజయ్కి పెరియార్ సిద్ధాంతం కూడా ఎక్కలేదు, ఆయన సిద్ధాంతం అంతా క్రిస్టియానిటీ వైపు తిరుగుతుంటుంది. పేరుకి మాత్రం ఆయన అంత హిందువుల్ని మాత్రం మభ్య పెడతా ఉంటాడు. మన వాళ్ళు ఇప్పటికీ తెలుసుకోరు కదా, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. స్టాలిన్ సిద్ధాంతాలు స్టాలిన్కి ఉంటాయి, విజయ్ సిద్ధాంతాలు విజయ్కి ఉంటాయి, కమల్ సిద్ధాంతాలు కమలకు ఉంటాయి. కానీ హిందువులకి ఎటువంటి సిద్ధాంతాలు లేవు. అందుకే ప్రతి ఒక్కడు మన మీద వారి సిద్ధాంతాలు రుద్దేస్తున్నారు. ఇప్పుడు కమల్ హాసన్ అన్నదానికి ఇంక విజయ్ అయితే ఎటువంటి వివరణ ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చుకోరు కూడా. ప్రజలకు ఎందుకు క్షమాపణలు చెప్తారు? ప్రజలే కదా మాట మాటకి ఒక చిన్న సభ జరిగినా వాడు ఒక టీవీలో కనిపిస్తే చాలు వాడు పెద్ద సెలబ్రిటీ అన్న విధంగా వెళ్ళిపోతారు. అలాంటిది విజయ్ లాంటి కనిపిస్తే ఊరుకుంటారా? సినిమా హీరోల కంటే ప్రజల ప్రాణాలు ఎక్కువ. ప్రజలకే వాళ్ళ ప్రాణాల మీద ఇది లేదు, మనం ఎందుకు నాయకులు అనాలి? మనకే మన ప్రాణాల మీద విలువ లేనప్పుడు పిల్లల్ని తీసుకుని మరీ వాళ్ళని అక్కడ చంపేశామంటే మన యొక్క అభిమానం ఎంత వెర్రి వెంగలప్పల్లాగా ఉన్నామో మనమే అర్థం చేసుకోవాలి. ఒక పుష్ప సమయంలో చనిపోయినటువంటి రేవతి గారిని చూడండి, ఇంకా అప్పటికీ మనకు సిగ్గురాదా? అయినా సరే ఇంకా మనం ఈవెంట్లని సినిమా మొదటి రోజే చూసేయాలని ఏవేవో వెర్రి వేషాలు వేస్తున్నాం. సినిమా చూడాలి, సినిమా చూడకూడదని నేను అనడం లేదు, కానీ మనకి టికెట్లు ఈజీగా దొరికినప్పుడు వెళ్ళాలి, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళాలి. లేదనుకుంటే ఒక ఆడియో ఫంక్షన్కి లేదా ప్రీ రిలీజ్ ఈవెంట్కి అవసరం ఉందా లేదనుకుని వెళ్ళాలి. మరీ వందల కిలోమీటర్లు బైక్ డ్రైవ్ చేసుకుని మరీ వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? అలాగే ఇప్పుడు విజయ్ కావచ్చు, లేకపోతే ఇంకొక హీరో కావచ్చు, ఎవరైనా ఒక సభ నిర్వహిస్తున్నారంటే దాని వరకు వెళ్ళాలా అవసరం లేదా? మనకు ఫోన్లు ఉన్నాయి కదా, ఎందుకు మన ప్రాణాలని అనవసరంగా బలి తీసుకుంటున్నాం మనకే అర్థం కావడం లేదు. మన ప్రాణాల మీద మనకి ఎప్పుడైతే ఒక బాధ్యత వస్తుందో, ఒక గౌరవం ఉంటుందో, అప్పుడు ఈ సినిమా హీరోల్ని మనం ఏదైనా ప్రశ్నించవచ్చు.